బుట్టలో, కొత్త బుట్టలో వేసుకొని కొత్త బట్టలు ధరించి చక్కగా ఆటపాటలు చేసుకుంటూ ఈ గౌరీదేవి నోమును కూడా చక్కగా ఏమేమి నోమిత్తునే గౌరమ్మ, నీ నోము నీకుతునే గౌరమ్మ అని చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ.
పొలాల అమావాస్య పండగ ప్రత్యేకత విశిష్టలతో పాటు నేతకాని కులస్తులకు పొలాల అమావాస్య ప్రీతి పాత్రమవడానికి గల ప్రత్యేకత, దాని ప్రాముఖ్యతను మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామస్తులు ఆకుదారి లచ్చయ్య, బోరుకుంట బిక్కయ్య, జిమ్మిడి మహంకాళి, శంకరమ్మ రాజక్కలతో ఏటీవీ సేకరించి అందిస్తున్న ప్రత్యేక కథనం. పొలాల అమావాస్య పండగ పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారమని, 3 రోజుల పాటు ప్రత్యేక భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని, మొదటి రోజు మట్టితో తయారు చేసిన ఎడ్లు గురగలను పూజిస్తామని, కుటుంబ సమేతంగా తమ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు నైవేద్యాలు, నూతన వస్త్రాలు సమర్పించి ప్రజలందరూ పిల్ల పాపలతో పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కుకొని సూరెత్తుకుంటున్నామని, రెండవ రోజు నూతన వస్త్రాలు ధరించి ఎడ్ల ప్రతిమలను చెరువులో నిమజ్జనం చేస్తామని, మూడవ రోజు మహిళలందరూ గౌరీదేవి నోములు నోచుకుని గురుగులు అంపుడుతో ముగిస్తామన్నారు. శ్రావణ మాసంలో నెల రోజుల పాటు పిల్లలు మురిగోళ్లు ఏర్పాటు చేసుకుని నడుస్తారని తెలిపారు. పూర్వీకుల ఆచార వ్యవహారాలు, పండుగల ప్రాముఖ్యతను యువతకు అందించాల్సిన బాధ్యత ప్రస్తుత తరంపై ఉందని, లేనిచో యువత పెడదారి పట్టే చెడు వ్యసనాలు, మత్తు, మద్యం, జూదం లాంటి దురల అలవాట్లకు బారిన పడే అవకాశం ఉందని కుమ్మరి రాజేందర్ అన్నారు.
హిందూ సాంప్రదాయంలో పొలాల అమావాస్య అనే పండగను నేతకాని మహర్ కులస్తులు చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామంలోని పలువురు నేతకాని కులస్తులను సంప్రదించి ఈ పండగ యొక్క ప్రాముఖ్యత, విశేషాలు, విశిష్టతలు, ప్రత్యేకతలేంటో మనం ఆ నేతకాని కులస్తుల ద్వారానే తెలుసుకుందామని ఈ సందర్భంగా మల్లంపేటలోని మా కుమ్మరి రాజేందర్ గారితో మరిన్ని వివరాలు పంచుకుందాం.
రాజేందర్ గారు, చెప్పండి.
అందరికీ యావత్ తెలంగాణ రాష్ట్ర నేతకాని కుల బాంధవులందరికీ, అదేవిధంగా ఇతర సభ్యులందరికీ కూడా ఈ నేతకాని పోలాల అమావాస్య, నేతకాని కాకుండా పోలాల అమావాస్య పండగ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇతర రాష్ట్రాలలో ఎక్కడనైతే మహార్ నేతకాని ఉన్నారో, ఇప్పుడు ఏదైతే ఈ శ్రావణ మాసం పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నేతకాని పోలాల అమావాస్య పండగ ఏదైతే చేస్తారో వారందరికీ కూడా నేతకాని పోలాల అమావాస్య పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజులలో గతంలో పోల్చుకొని నేను రెండు తేడాలు చెప్పదలుచుకున్నా. ఒకప్పుడు కొన్ని కొన్ని ప్రాంతం ఏదైతే కాగజ్నగర్ ప్రాంతం, ఆసిఫాబాద్ ప్రాంతం, ఇటు చూస్తే ఆదిలాబాద్, జన్నారం, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ప్రత్యేకంగా అంటే మాకు మల్లంపేట, చెన్నూరు ప్రాంతానికి దగ్గర కాబట్టి ప్రతి గ్రామంలో ఎక్కడ నేతకానీలు ఉన్నా కూడా పోలాల పండగ చాలా ఘనంగా, రంగరంగ వైభవంగా జరుపుకుంటారు, కొత్త బట్టలతోటి, కుటుంబ సభ్యులతోటి. ఒకవేళ ఇప్పటి మా కుల నేతకాని బాంధవులు కూడా ఒకటి డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని, ఇది దృష్టిలో పెట్టుకొని. ఏంటిదంటే 5 రోజుల పాటు, 3 రోజుల పాటు ఈ నేతకాని పర్వదినాన్ని జరుపుకుంటున్నారు కాబట్టి విద్యార్థులకు కావచ్చు, ఏదైతే ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇది ప్రత్యేకమైన పండగ. శ్రావణ మాసంలో అమావాస్యకు చివరి రోజు. ఈ శ్రావణంలో ఎవరికి కూడా రక్తపాతాలకు కానీ మందు పానీయాలకు కానీ వెళ్ళకుండా ఈ పండగ అతి పవిత్రమైన జరుపుకునే పోలాల పండుగ కాబట్టి ఈ పండగ రోజు నేతకాని కులం, కుటుంబం, వాళ్ళ మనుమడు, పిల్ల, ఎవరైతే విద్యార్థులు పాఠశాలల్లో ఉంటారో, ఎవరైతే ఉద్యోగస్తులు పని దినాలలో ఉంటారో ఇబ్బంది అవుతుంది కాబట్టి సెలవు దినాలు కూడా మంజూరు చేయాలని నేతకాని సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి ప్రభుత్వాన్ని. ఇది నెరవేర్చాలని నేను మల్లంపేట ప్రాంతం నుంచి కూడా నేను కోరుతున్నా, ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ సందర్భంగా ఎందుకు అనేది మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఈ పోలాల పండగ రోజు శ్రావణం అనేది నెల రోజులు ఉంటుంది. ఎంత కడు వేరే కులాల వాళ్ళు కూడా ఈ శ్రావణంలో మత్తు పానీయాల జోలికి కానీ రక్తపాతాల జోలికి కానీ వెళ్ళరు. సో ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటే నేతకానీలు, మహార్లు ఇందులో జరుపుకునేడు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతా. ఎందుకంటే అదర్ క్యాస్ట్స్, వేరే హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పెత్తరకు పెద్దలకు బియ్యం ఇచ్చుకున్నాడు ఉంటుంది. కానీ నేతకానీలు మాత్రమే ఈ పూలాలలో చేస్తున్నారు అంటే ఇది ఇక్కడ ప్రజలందరూ గమనించాలి. ఎందుకు శ్రావణము ఇది శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన నెల. ఈ రోజులలో మహిళలు, మా మహిళలు, మా నేతకాని కుల బాంధవులందరూ కూడా నెల రోజుల పాటు ఇతరులతో పోల్చుకొని వీళ్ళు ప్రత్యేకంగా మత్తు పానీయాలకు దూరంగా ఉండి వాళ్ళ తల్లిదండ్రులకు మొక్కుకున్నాడు. అంటే ఎవరైతే చనిపోయినో చనిపోయిన పెద్దలకి ఇది పిండ ప్రదానం లాంటిది కావచ్చు ఒకటి. రెండోది ఎడ్లు. వాళ్ళు ఒకప్పుడు వ్యవసాయం, ఇప్పుడు టిల్లర్లు వాడుతున్నారు, ట్రాక్టర్లు, కల్టివేటర్లు, రోటవేటర్లు వాడుతున్నారు. కానీ ఒకప్పుడు బుక్కెడు బువ్వ దొరకాలంటే కష్టం. అలాంటి సమయంలో ఎడ్లని అంటే నందులని, అంటే శివునికి ఇష్టమైన నందులని ఎడ్లుగా తీర్చిదిద్దుకొని వాళ్ళ వ్యవసాయాన్ని దున్ని వాళ్ళు బుక్కెడు తింటూ యావత్ జనాలకి కూడా అన్నం పెట్టే ముఖ్యమైన కులం ఏదైతే, ఎక్కువ ప్రాధాన్యత గల కులం ఏదైతే ఉంది నేతకాని కులం. అదేవిధంగా బట్టలు నేసే కులం. ఈ సందర్భంగా ఆ ఎడ్లకు, అదేవిధంగా మహిళలు గురుగులు, అంటే అప్పుడు గురుగులు అంటే మట్టి పాత్రలలో భోజనాలు చేయాల్సిన సందర్భం. ఆ మట్టి పాత్రలకు ఆ ఎద్దులకు విలువనిచ్చి ఆ పెద్దలకు మొక్కుకునే సందర్భంలోనే ఈ ఎడ్లని, అదేవిధంగా ఈ గురుగులని ఆ దేవతామూర్తుల దగ్గర పెట్టుకొని అత్యంత భక్తి శ్రద్ధలతోటి కుటుంబ సభ్యులందరూ కూడా, ఇప్పుడు సపోజ్ మా తాత చనిపోయిండు, మా నానమ్మ చనిపోయింది, వీళ్ళందరినీ కూడా అక్కడ తలుచుకుంటూ మా అమ్మ నాన్నలతోటి నేను మా కుటుంబం నా పిల్లలతో సహా అక్కడ వాళ్ళకు నైవేద్యాలు సమర్పించి మా తల్లిదండ్రులందరూ కూడా నేను కూడా ఈ సూరెత్తుకునే కార్యక్రమం అని అంటారు, ఇప్పుడు ఇస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే వేరే చూడండి, ఉగాది ఉంటుంది, దీపావళి ఉంటుంది, కొత్త సంవత్సరం ఉంటుంది, దసరా ఉంటుంది, నంబర్ ఆఫ్ పండగలు హిందువుల పండగలలో అన్నీ ప్రత్యేకమైనవే. అయినప్పటికీ కూడా అప్పుడు ఎప్పుడు కూడా మన పూర్వీకులను తలుచుకునే రోజు మాత్రం ఈ వేరే కులస్తులకు వస్తుంది కానీ నేతకానోళ్ళు దీపావళి ఎప్పుడు తలుచుకుంటారా? తలుచుకోరు. దసరా, సంక్రాంతి, ఉగాది ఎప్పుడు తలుచుకోరు. కేవలం పొలాలు వచ్చినప్పుడు మాత్రమే పెద్దలకు మొక్కుకోవాలని చెప్పేసి నెల రోజుల పాటు అందరూ సంతోషంగా ఉండి మన కుల సాంప్రదాయబద్ధంగా అందరూ ఒకటే రోజు మంచిగా సూరెత్తుకొనుడు, పెద్దలకు బియ్యం ఇచ్చుకొనుడు చేసుకొని కొత్త బట్టలు ధరించి, మగవాళ్ళేమో ఎడ్లని గురుగులను నిమజ్జనం చేసి, మహిళలు అయితే ప్రత్యేకంగా చెరువు కట్ట మీద గురుగులని పెద్ద బుట్టలో, కొత్త బుట్టలో వేసుకొని కొత్త బట్టలు ధరించి చక్కగా ఆటపాటలు చేసుకుంటూ ఈ గౌరీదేవి నోమును కూడా చక్కగా ఏమేమి నోమిత్తునే గౌరమ్మ, నీ నోము నీకుతునే గౌరమ్మ అని చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ చక్కగా రంగరంగ వైభవంగా ఈ మూడవ రోజు గురుగులను కూడా అంపే సాంప్రదాయం ఈ నేతకాని కులస్తులలో ఉంది. ఇది చాలా సాంప్రదాయంగా నడుస్తుంది. కాబట్టి ఈ రోజులలో కూడా నేను కోరేది ఏంటిదనంటే, యువత చెడు మార్గంలో వెళ్తుంది. గంజాయి, మత్తు పదార్థాలు, అదేవిధంగా తాగుడు, సిగరెట్లు, విమలు, గుట్కా, పాన్ బసారా ఇలాంటి వ్యసనాలకు వెళ్ళొద్దు అని అంటే ఇతర కులస్తులు కావచ్చు, ప్రత్యేకంగా మా నేతకాని కుల బాంధవులను కూడా నేను ఏం కోరుతున్నానంటే మన పిల్లలకి సాంప్రదాయాన్ని ఇద్దాం. ఎవరింట్లో ఎడ్లు చేత్తలేరు, ఎవరింట్లో గురుగులు చేత్తలేరు నాకు సంబంధం లేదు. 3 రోజుల ముందు చేద్దామా తర్వాత చేద్దామా నాకు సంబంధం లేదు. నేను ఇక్కడ ఎడ్యుకేటెడ్గా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏంటిదనంటే, మన పూర్వీకులకు మొక్కుకుంటున్నాం, అక్కడ ఎడ్లను పెడుతున్నాం, గురుగులను పెడుతున్నాం.
కొంత సబ్జెక్ట్ ఉన్న పరంగా తెలుసుకోవాలంటే నేతకానీలు అంటే అమావాస్య రోజు మాత్రమే పితృదేవులకు పిండదానం చేస్తే బాగుంటుంది అనేది నేను అక్కడక్కడ వినున్నా. కాబట్టి యావత్ నేతకాని సమాజం ఈ సందర్భంగా ఒకవేళ ఈ పండుగని కొంచెం 3 రోజులు జరుపుకున్నా, 5 రోజులు జరుపుకున్నా, జరుపుకోకపోయినా నేను రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి కుటుంబ సభ్యుడిని, సంసారం ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు వారింట్లో వాళ్ళ పిల్లలు, వారికి సంసారం అంటే భార్య, పిల్లలు, మనుమలు ఉండని, ఎవరన్నా ఉండని వాళ్ళ ఇంట్లో ఎడ్లను పెట్టండి. అదేవిధంగా గురుగులని పాత్రలు ఏంటిది నువ్వు చేసేది, మట్టి పాత్రలతోటి ఎడ్లు గురుగులు పెడుతున్నావు. అదేవిధంగా ఎవరైతే చనిపోయిందో వాళ్ళకు కంపల్సరిగా పోలాల రోజే కాబట్టి నేతకాని మహారు కావచ్చు, ఎవరైతే పోలాల పండుగ జరుపుకుంటారో పితృ ఏది పిండాలు కావచ్చు, అంటే నైవేద్యాలు సమర్పిస్తారో ప్రతి కుటుంబం కూడా సమర్పించుకొని సూరెత్తుకొని ఈ పండుగ జరుపుకోవాలి. మా తాత చనిపోయిండు ఆ రోజు, మాకు ఈ రోజు మాకు ఎడ్లు లేవు, మా అన్నయ్య పడతాండు, ఇట్లా వేరే వేరే బరువుని దించుకునే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది అంటే రానున్న రోజులలో ఈ సాంప్రదాయం కనుమరుగై నీ పిల్లలు కానీ, నీ సంసారం కానీ, నీ వారసత్వం కానీ బజారు పాలై వ్యసనాలకు వెళ్ళి నీ పిల్లలు ఏం చేస్తారు, గంజాయి తాగుడు, సిగరెట్ తాగుడు, విమలు తాగుడు, 12 గంటల వరకు తిరుగుడు, ఈ సాంప్రదాయానికి వెళ్ళిపోతలే తప్ప నీ కుటుంబం అనేది గాడిన వెళ్ళాలి అని అంటే ఫస్ట్ వాళ్ళకు మన పూర్వీకుల నుంచి వచ్చే ఆచారాలు సాంప్రదాయాలను నేర్పించాల్సిన బాధ్యత మన భుజస్కంధాలపై ఉన్నది అనేది గుర్తించుకొని ప్రతి ఒక్క కుటుంబం సంసారం ఎవరికి ఉన్నదో ఎడ్లు చేయండి, గురుగులు చేయండి, పెద్దలు పేర్లు చెప్పుకుంటే అక్కడ నైవేద్యాలు సమర్పించండి, సూరెత్తండి. చలో అమావాస్య రోజు ఎత్తినావా, శ్రావణం వెళ్ళిపోతుందా, మరుసటి రోజు వీటన్నింటిని తీసుకెళ్ళి మహిళలు పురుషులు ఒకటే రోజు మీ ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని నేతకాని కుటుంబాలు ఉన్నాయి, మహారు కుటుంబాలు ఉన్నాయి, ఎవరెవరు బియ్యం ఇచ్చుకుంటున్నారు, వారందరూ కూడా చక్కగా కొత్త బట్టలు వెనకట ఎట్లయితే ధరించుకున్నారో అదేవిధంగా ఈ రోజులలో కూడా భవిష్యత్ తరాలకు నేర్పించేటందుకు ప్రతి ఒక్కరు ఒకటే రోజు అమావాస్య రోజు సూరెత్తుకొని పూజలు చేసుకొని మరుసటి రోజు వాళ్ళు వాడిన గురుగులు ఎడ్లను తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలని ఈ సందర్భంగా కుల బాంధవులందరికీ కూడా చెప్తున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఈ గురుగులు ఎడ్లతో పాటు పెద్దలు ఏం నేర్పేదనంటే ఈ పండగ చేసిన తెల్లారి ముసల్ది ముసలోడు అని ఎవరినంట, ముసలోడు అని ఎవరినంట, నేను ముసల్దని ఎవరినంట, ముసలోడు అంటే మా తాత, ముసలోడా అంట, అంటే తాత అన్న ముసలోడు అన్న ఒకటి. ముసల్దాన్ని ఎవరినంట, మా అమ్మనంటనా మా పెద్ద ఆయనంటనా, మా నానమ్మని అంట. ముసల్ది ముసలోడు అంటే మా చిన్నప్పుడు అయితే పెద్దలు ఏం చేసేదనంటే అన్న ఈ ఒక రోకలి ఉంటుంది, ఆ రోకలి మీద ముసలోడు ముసల్దాని మంచిగా ఒక మట్టి బొమ్మలతోటి తయారు చేసి పొద్దున్నే మా ఏది చెరువుకెళ్ళి మట్టి తేవాలి, ఒక రోకలి పెట్టాలి, రోకలి మీద ముసలోడిని ముసల్దాన్ని పెట్టుకొని చక్కగా ఎవరెవరైతే ప్రత్యేకంగా పిండి వంటలతోటి నైవేద్య పదార్థాలు చేసేదో ప్రతి చిన్న పిల్లలందరూ కూడా మొత్తుకుంటా ఈగలు దోమలు జంజేరు మార్బోత్. అదేవిధంగా ప్రత్యేకంగా అవి పూలు అందుకన్న జంజేరు పూలు ప్రతి కుటుంబంలో ప్రతి ఇప్పుడు వేరే ఏ ఇతర పూలు వాడలు, ఇవి ఏదైతే అన్నా ఈ పూలు ఉన్నాయి, జంజేరు పూలు అంటారు. ఈ జంజేరు పూలు, ఈ మూడాకుల పత్రి వాడుకుంటూ ఈ పండగను ప్రత్యేకంగా చేసేది. పిల్లలందరూ కూడా ఇప్పుడు ఇంకొకటి ఏంటిది, ఈగలు దోమలు జంజేరు మారుబోతు, తర్వాత కట్ట కింద మొట్ట పిల్ల పట్టబోతే పాము పిల్ల జంజేరు మారుబోతు, ఇలాంటి కొన్ని పదాలు అనుకుంటే చిన్న పిల్లలతోటి అనుకుంటే ఇంటింటికి తిరుగుకుంటూ వెళ్తే ప్రతి కుటుంబం కూడా ఒకటే రోజు పండుగ చేసేది. కాబట్టి అప్పం గారెం అంటే ఇదేంటిదన్నా బకోరు వడాపూరి.
వడాపూరి జంజేరు మార్బోతు.
ఏక్ వడ ఏక్ పూరి జంజేరు మారుబోతు అంటే పిల్లలు అడుక్కునేదన్నమాట, అడిగేదన్నమాట ఇంటింటికి వెళ్ళి. ఏక్ వడ ఏక్ పూరి జంజేరు మారుబోతు అంటే ఏం చేయాలి? ప్రతి కుటుంబంలో వాళ్ళు ఏమేమైతే పిండి పదార్థాలు చేసిండ్రో అవి తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చేది. ఈ పిల్లలు వీళ్ళందరూ కూడా చెరువు కట్ట మీదకి వెళ్ళి ఆ ముసలిదాన్ని ముసలోని చెరువులో నిమజ్జనం చేసి ప్రతి కుటుంబం నుంచి ఇచ్చిన ఈ పదార్థాలను అక్కడనే భోజనం చేసి వచ్చి మరుసటి ఈ అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత 3 రోజుల తర్వాత ఏం చేసేది? ఈ బడగా కార్యక్రమం చేసేది. ఒకప్పుడు ఉండే కావచ్చు, ఈ రోజుల్లో అది కనుమరుగైపోతుంది. కాబట్టి అమావాస్య రోజు సూరెత్తండి, మరుసటి రోజు ఈ గురుగులు ఎడ్లు ఈ ముసలిది ముసలోని కూడా ఈ అన్ని సాంప్రదాయాలను బతికించండి. కానీ ఎందుకనంటే ఒకప్పుడు నేను చదువుకునే టైంలో దేశమును ప్రేమించుమని ఎవరు రాసిండ్రా బాయ్ అని అంటే గురజాడ అప్పారావు. ఈ గురజాడ అప్పారావు అనే పదం నాలుకే తిరగక నేను ఏం చేసేదని అంటే 100 దెబ్బలు తింటే తప్ప, ఇట్లా రెండు చేతులు బట్టి గురువు గారి దగ్గర 100 దెబ్బలు తింటే తప్ప గురజాడ అప్పారావు కావచ్చు, బంకించంద్ర చటర్జీ కావచ్చు, రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ పదాలు అనేటందుకు అప్పుడే నేను గురజాడ అప్పారావు కాదు కదా, ఇప్పుడున్న పిల్లలకి ఇప్పుడున్న యువతకి అప్పారావు అనుడు కూడా అత్తలేదు. చివరికి రావు అంటే చాలు వాడు very good student అయిపోతాడు. వాడు 5వ తరగతి చదివి రావు అని పదం పలుకుతే చాలు రా బాయ్, నువ్వు మంచి స్టూడెంట్ అవుతాను అనే రోజులు ఈ జనరేషన్ అట్లా స్టార్ట్ అయింది. కాబట్టి మనం 3 రోజులు 5 రోజులు చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి నా నేతకాని సమాజాన్ని ఒకటే కోరుతున్నా, అమావాస్య నాడు ఈ సూరెత్తుకునే కార్యక్రమం చేసి ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో మరుసటి రోజు నిమజ్జనం చేసి రంగరంగ వైభవంగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ కుమ్మరి రాజేందర్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు, నేతకాని కుల బాంధవుడు కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you. జై భీమ్.
ఈ కుమ్మరి రాజేందర్ గారు పొలాల అమావాస్య ప్రాముఖ్యత, విశిష్టత, ప్రత్యేకతల గురించి పూర్తి సమాచారం అందించారు. వారు చెప్పేది ఏంటంటే, రాబోయే భవిష్యత్ తరాలు, భావితరాలకు మన పూర్వీకుల సంస్కృతి సాంప్రదాయాలను మనం వాళ్ళకు అందించాల్సిన బాధ్యత మన భుజస్కంధాలపైన ఉందని, యువత చెడు దారిన పడకుండా, చెడు వ్యసనాలకు లోను కాకుండా ఇటువంటి పండగలు, పూర్వీకుల సాంప్రదాయాలను, ఈ పండగలను జరుపుకుంటూ వాళ్ళకు మంచి నడవడిక నేర్పించాల్సిన బాధ్యత ఈ తరంలో ఉన్న ప్రతి ఒక్కరిపై భుజస్కంధాలపైన ఉందని చెప్పేసి మనకు మంచి సమాచారం అందించారు. Thank you Rajender గారు.
Thank you అన్న.
నేను వచ్చేసి ఏటీవీ నుండి మొహమ్మద్ సలీం, కెమెరామెన్ కాళీతో.